నిన్నటి వరకు చిన్న పిల్లాడిలా ఆడుతూ పాడుతూ తిరిగాను. ఈ ఒక్క రోజుతో ఏదో పది సంవత్సరాలు గడిచిపోయిన feeling. I feel like a man. ఏమైనా జరగచ్చు, కానీ ఏం జరిగినా నేను చూసుకోగలను లోపల అనిపిస్తుంది. లీలా మైత్రేయి వాళ్ళ ఫ్రెండ్ అంటరా. ఓ రే, మన రూల్సే కదా. మనలో ఎవరు చెల్లెలైనా మనందరి చెల్లెలేగా. కానీ చెల్లెలు వాళ్ళ ఫ్రెండు మనకు చెల్లెం కాదుగా.
Hi, what's your name?
Hi,
నీ పేరేంటి? Tell me. యాక్చువల్గా నీతో వద్దామనుకున్నా ఆన్ your bike tour.
మంచి ఫ్రెండ్ దొరికినట్టు అనిపిస్తుంది, లైఫ్ లాంగ్.
ఇప్పుడు నేను ఎందుకు మళ్ళీ నీ బైక్ ఎక్కాలి?
ఏ లీలా, లీలా ఇక్కడ
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పారిపో నా కొడకలరా, చచ్చిపోతారు. కానీ నేను మాత్రం వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాను.
ఇప్పుడు చూడు.
కానీ లైఫ్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. అది జరిగినప్పుడు దాన్ని ఫేస్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం.